మన గురువు గారిని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా సభాముఖంగా కోరుకుంటున్నాను.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Bharat Mata key వందే. నేను వారి ముఖస్థుతి వారికి ఇష్టం ఉండదు గరికపాటి వారికి, కానీ వారు సరస్వతి పుత్రులు కదా, వారి శక్తి అది. వారి ఎవరన్నా ఎదురుగా ఉంటే వారి శక్తిని లాగుతాడు అని రామాయణంలో ఉంది కదా. వారి ఎదురుగానే కూర్చున్నాను, వారి శక్తి కొంత మాకు వచ్చింది, కొంత వారి మీద నేను ఇప్పటికిప్పుడే రాశాను. అది మీ సంతోషం, వారి ఆనందం కోసం చెబుతాను. చెప్పే ముందు నేనేం నేర్చుకున్నాను వారి ప్రవచనాల నుంచి, గరికపాటి వారి నుంచి అంటే, మీరు ఎప్పుడైనా గమనించండి, వాళ్ళ అమ్మగారిని తలుచుకోకుండా ఎప్పుడైనా ఒక్క ప్రవచనం ఇచ్చారా? నేను బాగా ఇష్టపడేది, మళ్ళీ మళ్ళీ వింటూ ఉంటా, విన్నదే వింటుంటాను. పదిహేడు వేల పైన ఈ పాటికి పెరిగి ఉంటుందేమో సంఖ్య, మీ శ్లోకాల పద్యాల సంఖ్య. మొన్న విన్నాను రెండు నెలల క్రితం వారి ప్రవచనం, పదిహేడు వేల పైన పద్యాలు వారు రాశారు. ఇదంతా మా అమ్మ పెట్టిన భిక్ష అని వారు సగర్వంగా చెప్తారు. ఇప్పుడు చెప్పినట్లే అది బాగా నేర్చుకున్నాను. అమ్మని ప్రేమించడం, అమ్మని మర్చిపోకుండా ఉండడం, మా అమ్మ పెట్టిన భిక్ష ఇది అని వారు ఎప్పుడూ చెబుతూ ఉండడం, ఆ కృతజ్ఞతని అమ్మ పట్ల ఎప్పుడూ ఆవిష్కరించడం. రెండోది నా స్వవిషయం. వారి నుంచి ఏం నేర్చుకున్నానంటే అది మౌనం చేస్తాను నేను రోజు. లే లేచిన వెంటనే మాట్లాడు, కనీసంగా ఉదయం పది వరకు చేస్తాను. అదే పది అయిన తర్వాత మాట్లాడాలి, చాలా కాల్స్ వస్తాయి, ఎవరో వస్తారు. కానీ వారి దగ్గర ఏం నేర్చుకున్నా అంటే మౌనం చెయ్యడం పైన మాట్లాడకుండా ఉండడం మాత్రమే కాదు, లోపల మాట్లాడాలి అనే కోరిక లేకుండా ఉండి మౌనం చెయ్యాలి. అది అది నేర్చుకున్నా. అందుకే ఇవాళ ఒంటి గంట తర్వాత మౌనం బ్రేక్ చేశాను. టెన్ నుంచి వన్కి వచ్చాను. ఎంత వీలుంటే అంత మనం అటువంటివి నేర్చుకోవాలి. వారి మాట అప్పుడప్పుడు అంటే వారే చెప్పారు, ఎవరికైనా కావాలంటే నా దగ్గర పంపించండి, ఎంత కావాలంటే అంత గడ్డి పెడతా, మా ఇంటి మీద గడ్డి పెడతా అని వారే చెప్పారు. కాబట్టి వారు కటువుగా చెప్పినా తీగా చెప్పినా మనం మేలు కోరి మనందరం బాగుండాలని చెప్తున్నారు. అది మనం గ్రహిస్తామని.
మీ అందరి తరపున రాశాను. చిత్తూరు వారి చిత్తం సర్వం గరికపాటి వారి హృదయ దత్తం. మీ మీ ఆచరణ మీ మీ ఆచరణయే వారికి ఇవ్వవలసిన సమర్పణల పొత్తం. వారు ఏం కోరుకుంటున్నారు? కాళ్ళ మీద పడితే గరికపాటి నరసింహరావు గారికి అస్సలు ఇష్టం ఉండదు. వారు ఏం చెప్తారంటే, మీ చరణ మీరు చరణ మీరు మా చరణాలు పట్టుకోవద్దు, మేము ఇంత మాట్లాడిన దానికి ఆచరణ చెయ్యండి చాలు. నేను సాక్స్ వేసుకుంటాను, ఇది చెప్పలేక. వాడు అడిగాడు మాస్టర్, గురుగారు సాక్స్ వేసుకోవాలంటే ఇవాళ ప్రోగ్రాం వారిది కదరా, ఎవరు ముట్టుకోరులే, పర్వాలేదులే, పట్టుకుంటే వారి పాదాలే పట్టుకుంటారులే అనుకున్నాను. అయినా నన్ను ఎవరో పట్టుకున్నాను, నేను ఇష్టపడను ఇష్టపడం. సో అందుకని మనం వారి వాక్కులు విని మన హృదయాల్లో మార్పు రావాలి. అందుకోసం వారు వారి యొక్క పాండిత్యాన్ని, వారి యొక్క వాక్కుని, వారి కంఠాన్ని మన కోసం ఖర్చు పెడుతున్నారు. అందుకని నేనేం చెప్తున్నా అంటే, చిత్తూరు వారి చిత్తం సర్వం గరికపాటి వారి హృదయ దత్తం, మీ మీ ఆచరణయే వారికి ఇవ్వవలసిన సమర్పణల మొత్తం. అందుకే వేస్తున్నారు వారు ఈ ప్రవచనాల విత్తం. విత్తనాలే కదా. అదే హనుమంతుడి ముందు కుప్పిగంతుల్లాగా వారు అవధాన చక్రవర్తి, వారి ముందు నేను మాట్లాడకూడదు, కానీ మిమ్మల్ని ఉద్దేశించి వారి ఆనందం కోసం మాట్లాడుతున్నారు. వారు వ్రాశారు సాగర ఘోష, మన బాగు కోసమే ఈ కంఠ శోష. ప్రవచనం ఒక మిష తొలగించాలని మనలోని విషయ విష. ఇప్పటిదాకా వారి కంఠశోష దేనికి? మనం భౌతికమైనటువంటి లంపటాల్లో చిక్కుకోవద్దని కదా ఇంత కంఠశోష. అందుకోసం వారి ఉద్దేశం గ్రహించండి, మన లోపల మారాలి, లోపల మారాలి, వైరాగ్యం పెరగాలి. అది వారు కోరుకునేది ఎప్పటికీ. కాళ్ళ మీద పడండి, మొక్కండి, దండం పెట్టండి, శాలువాలు వారు కోరుకోవడానికి, వారు కోరుకునేది మన లోపల మారాలి. ఇంకొకటి, మనము పొందాలని భక్తి, మనము పొందాలని ముక్తి, వారు చేస్తున్నారు వారి శక్తి మరియు యుక్తి. వారు చే వారు ఖర్చు చేస్తున్నారు వారి శక్తి మరియు యుక్తి. వారే వారే గరికపాటి పాండిత్యంలో వారికి వారే సాటి, అవధానంలో సావధానంలో సమాధానంలో వారికి లేరు ఎవరు పోటీ, తెలుగు వారిలో వారికి వారే సాటి మేటి, అత్యద్భుతం వారి వాగ్దాటి. అందుకే నమస్కరిస్తున్నది ఈ చిత్తూరు భక్త కోటి.
చాలా సంతోషం ఉంది మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ కలవడం మా భాగ్యం. మీ నుంచి నేరుగా వినడం ఈ సంవత్సరం ఇది రెండవసారి, కలవడం మూడవసారి, ఇది మా భాగ్యం. ఈ భాగ్యం చిత్తూరు వారికి, మాకు, తెలుగు ప్రజలందరికీ ప్రపంచవ్యాప్తంగా మళ్ళీ మళ్ళీ కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
నారాయణ నారాయణమ్మ ట్రస్టీ వస్తారు. అమ్మ పంపించారు.
అమ్మ యొక్క అనుగ్రహం శ్రీ నారాయణి అమ్మ వారి యొక్క సోదరులు అక్కడ ట్రస్టీ
డాక్టర్ బాలాజీ గారు,
డాక్టర్ బాలాజీ గారి చేతుల మీదుగా పద్మశ్రీ బ్రహ్మశ్రీ గరికపాటి నరసింహారావు గారికి నారాయణి అమ్మ యొక్క అనుగ్రహ ప్రసాదం. భారత్ మాతాకి
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణి, ఓం నమో నారాయణి, ఓం నమో నారాయణి, ఓం నమః శివాయ.
మంగళహారతి గురువు మంగళ
మంగళహారతి గురువు గారు ఇస్తారు.
మూడు నెలలు మళ్ళా గురుగారు మా నలుగురు ఇది మూడు నెలలు మళ్ళీ రేపు మళ్ళీ వస్తున్నారు. రేపు సంవత్సరానికి ఒకసారి దాంట్లో మళ్ళీ చాలా మంది వస్తూ పాపం చాలా మంది కూర్చొని నిలబడుకొని మూడు నెలలు మళ్ళీ
అవును
సర్వమంగళ మాంగళ్యే శివే
అవును
అనుగ్రహిస్తారు.
సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే
రేపటి నుంచి వెజిటేరియన్స్ ఆరు గంటలకి
నమో.
అవును.
Radha Manohar Das స్వామి ఉపన్యాసం ఉంది. అదొక రేపు శ్రీకాళహస్తీశ్వర ప్రసాదం ధన్యవాదాలు. రేపు ఈవినింగ్ నైన్ గంటలకు ఇస్తాం అందరికీ. శ్రీకాళహస్తీశ్వర లడ్డు రేపు ఇస్తాం అందరికీ. ఈవినింగ్ నాలుగు గంటలకు అందరూ వచ్చి.
రేపటి నుంచి మేము ఉన్నాయి ఇక్కడ మూడు రోజులు.
శ్రీమద్రమారమణ గోవిందో హరి.
ఏ పూజ ఏ పూజ అంశం
రేపు భజగో
ఓం నమః శివాయ.
మనకి ఎలా శివకేశవ అభేదం కాబట్టి మీరు చెప్పేదే నేను చెప్తూ ఉంటాను.
ఓం నమః శివాయ.
కాబట్టి ఇప్పుడు శివుడు రేపు నుంచి
ఓం.
శంకరాచార్య భజగోవింద స్తోత్రవా?
అదే భలేవారు. ఇంకేముందండి
గురువుగారు వెళ్ళేటప్పుడు దయచేసి కాస్త దారి ఇవ్వండి, ఆయన ఇబ్బంది పెట్టకుండా ఆయన ఈరోజు ప్రారంభిస్తారు. ఓం నమో నారాయణి.
చాలా.
పది
అమ్మ ఏమ్మా ఏమ్మా
చారు.
వెనకాల పడారు, ఫోటోలో పడకపోయినా పర్లేదు, ఫోటో కట్టకుండా పడాలి. మీరు షార్ట్ అంటే చెప్తున్నాను, అంటే అంత చాలా చిన్నగా చెప్తే క్యాచ్.
సార్ బాగుంది.
పంతొమ్మిది సెకండ్లో పంతొమ్మిది సెకండ్లో ఒక ఆడగోరిని స్వాహా చేసాం.
అవును అవును
ఎలా అంటే ఆమె ఫోన్ చేసింది, ఎవరో మనకి తెలియదు, మీ మీ నాన్నగారి పేరేంటి అంది. నేను చెప్పాను మా నాన్నగారి పేరు సత్యనారాయణ. ఆ ఫ్యాన్ కట్టాను నాన్న, ఎందుకు గోల, ఫ్యాన్ బంద్ చేయండి, ఫ్యాన్ బంద్ చేయండి, వద్దు నాన్న, ఎందుకు ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నప్పుడు ఆ ఫ్యాన్స్తో పనే ఉంది, వద్దు, నీకు అర్థమైందా? ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నప్పుడు ఇక ఆ ఫ్యాన్స్ అక్కర్లేదు నాయన, గాలి ఉండాలి కానీ గోళ గాలి రెండు. నేను అందుకే లాస్ట్ టైం చెప్పాను మన ఎమ్మెల్యే గారికి, కానీ ఇప్పుడు చేస్తా అని చెప్పారు. సౌండ్ లేకుండా ఉండాలి, సౌండ్ ప్రూఫ్. సరే, మీ నాన్నగారి పేరు ఏంటంటే మా నాన్నగారి పేరు సత్యనారాయణ చెప్పాను. వాళ్ళ నాన్న పేరు చెప్పండి, చెప్పదంట. ఎందుకు చెప్పదు చెప్పండి? చెబితే తెలిసిపోద్ది.
అవును అవును అవును
అవును నాన్న, అవును నాన్న, నేను నేను ఒక పంతొమ్మిది సెకండ్లోనే అలా చెప్పనంటే మీ పుట్టుకేదో డౌట్ అమ్మా, ఓసారి చూసుకో అమ్మా అని చెప్పాను.
అంతే,
సో మనం ఈ కాలం ఏంటంటే కలికాలం, కలికాలం, చలికాలం, పోయే కాలం, అందుకని తక్కువ సమయంలో చెప్పాలి
బాగా క్లిక్ అవుతున్నాయి, బాగా క్లిక్ అవుతున్నాయి.
కదా మరి. మన వాళ్ళకి మన వాళ్ళకి టక్ మంది వలుద్ది,
మీ ఈరోజు ఒక ఆరేడు చూశాను, అన్ని క్లిక్ అయినాయి.
ఒక టక్కున అవును, క్యాచీగా ఉంటుంది, క్యాచీ క్యాచీగా ఉంటుంది నాన్న.
అంటే సూటిగా మైండ్లోకి ఎక్కుతున్నాయి ఎక్కుతున్నాయి.
అలాగే మన టైం కూడా ఒక, నేను ఇంగ్లీష్ లెక్చర్లో విన్నాను, nowadays people are not interest to hear long long lectures because they want short lecture, maybe twenty or thirty minutes, not more than that.
Yes yes
So because they are living also short.
Yes
అర్థమైందా? తక్కువ టైం జీవిస్తున్నారు, ఎక్కువ తింటున్నారు, తక్కువ వింటున్నారు, తక్కువ కాలంలో పోతున్నారు
వినాయక చవితి గురించి చెప్పారు, విదేశాల్లో వినాయక చవితి గురించి భక్తుల గురించి చెప్పారు చూడండి యూట్యూబ్లో.
కదా. కానీ ఎక్కువేనా వినాచి
బాగా మంచి
ఆవిడ అక్కడ మంత్రి, ఆవిడ ఆవిడ పేరు నాట్లీ మంత్రి. She she suppose to come next month.
Vinayaka పూజని వ్రతాన్ని సైంటిఫిక్గా వివరించారు, చాలా బాగుంది.
ఆవిడ వచ్చారు, చాలా humble. She facilitate me and I facilitate. అలాగే వాళ్ళ పార్లమెంట్లోకి వెళ్ళాను, వాళ్ళ చీఫ్ మినిస్టర్ కూర్చునే ప్లేస్లో కూర్చోబెట్టారు. చాలా చాలా ఒబీడియంట్గా ఉన్నారు ఆస్ట్రేలియాలో, చాలా ఒబీడియంట్గా ఉన్నారు. మన మనకు
మీరు చెప్పిన విధంగానే రవికిరణ్ గారు చిత్తూరు పట్టణంలో ఉండే ప్రాచీన దేవాలయాలు అన్నిటిపైన షార్ట్స్ మొత్తం ఈ ఏరియా మొత్తం ఇస్తున్నారు. ఎందుకంటే ఆయన కూడా అదే చెప్తాడు, షార్ట్లో టెన్ మినిట్స్లో అందరికీ తెలియాలి ఈ ఈ మొత్తం ఉన్న ప్రాచీన దేవాలయాల గురించి అన్నిటిపైన.
చాలు, అంతా తెలియాలి.
అదేవిధంగా మన ఉత్సవాలు జాతరల పైన కూడా షార్ట్ బిట్స్ ఇస్తున్నారు సార్. చాలా క్లిక్ అయింది.
వెరీ వెరీ వెళ్దాం అని ఉండమన్నామని పైన ఉండమన్నా.
లేదు అది కాదు, రేపు ఈవినింగ్ వచ్చేది ప్రసాద్ సార్తో మాట్లాడండి సార్, కలుస్తారు రేపు రండి, మీరు ఉండాలా?
ప్రసాద్ గారితో ఒకసారి మాట్లాడిపోదాం. నాన్న తల్లి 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 రేపు వస్తారుగా.
కూర్చుంటే ముందు రాకుండా లేకపోతే మన స్వామి
నన్ను, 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 మీరు ప్రసాదు, తేడా వస్తే జాదు, నాకు అంతకంటే రాదు.
సో రేపు నుంచి మూడు రోజులు ఉంటారు.
అవునవును,
మా మా ఫ్రెండ్ అండి, నేను ముప్పై ఐదేళ్ళకే జ్ఞానం పొందేసి మాకు డబ్బు, నేను వ్యవసాయం చేసేవాడిని కదా, డబ్బులు సంపాదించారు కదా, ఇది కొంచెం ఈ దగ్గరికి నేను మల్టిప్లై చేసి మంచి పనులు నేచర్ క్యూర్ కట్టాలని ఐదు కోట్లు కావాలంటే ఇప్పుడు ఏమన్నా అమెరికాకు పట్టుకుపోతున్నాడు, ఏమేమో చేస్తాడు.
నా వెరీ గుడ్ very good very good very good very good కదా కాదు నాకు వీరి జూ ఎందుకు అదే కదా ఇప్పటిదాకా చెప్పేది వారు.
కాబట్టి మన వల్ల గాంధీ అంతా పిల్లోళ్ళకి ఇచ్చేయాలి, మనం జ్ఞానం అనుకోకూడదు.
మీ మీ ప్రసాద్ గారిని చూస్తే మీకు ఏమన్నా ఏం గుర్తొస్తుందిరా? ప్రకృతి వ్యవసాయం సరే.